హాయ్ అండి, welcome to Geethams kitchen. మీరు ఎప్పుడైనా నూకలతో కర్రీ చేశారా? నూకలతో కర్రీనా అని అనుకుంటున్నారా? ఎప్పుడు రైస్తో రైసే వండుకోవడమే కాకుండా ఇలా అందులో వచ్చే నూకలతో కూడా ఇలా కర్రీ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అన్ని పప్పుల కంటే ఈ కర్రీనే చాలా బాగుందనేసి అనుకుంటారు. ముందుగా ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్ వేడెక్కాక వన్ గ్లాసు నూకలైతే తీసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి అవి దోరగా వేయించుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించండి. అవి ఒక బౌల్లో తీసుకొని అవి మునిగేంత వరకు వాటర్ అయితే పోసి హాఫ్ అన్ అవర్ దాకా నాననివ్వాలండి. అవి ముందుగా కర్రీకి కావలసిన పదార్థాలు: మసాలా దినుసులు మూడు పచ్చిమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, టూ ఆనియన్స్, టూ టమాటాలను అయితే కట్ చేసి పెట్టుకోవాలి. గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అది కడాయి వేడెక్కాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో వన్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వన్ స్పూన్ ఆవాలు వేసుకొని మసాలా దినుసులను అయితే వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కరివేపాకును కూడా వేసుకొని అవి వేగాక ఆనియన్స్ని అయితే వేసుకోవాలి.
ఆనియన్ని మంచిగా ఉడకనివ్వాలి.
వరకైతే ఆనియన్ని ఉడకనిచ్చిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అందులో వేసేసుకోవాలి. అవి ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. కింద అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అందులో వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అవి మంచిగా టమాటాలు అనేటివి మెత్తగా మగ్గాలి. గ్యాస్ మాత్రం మీడియంలో పెట్టి టమాటాలు మగ్గించుకోండి, లేదంటే అడుగంటిపోతాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారా, టమాటాలు మగ్గాక అందులో ఉన్న ఆయిల్ అయితే పైకి ఎలా వచ్చిందో అలా వచ్చిన టమాటాలలో టూ స్పూన్స్ కారం పొడిని అయితే వేసుకోవాలి. అది వేసుకున్న కాసేపటికి మనం ముందుగా నానబెట్టుకున్న నూకలు ఉన్నాయి కదా, వాటినైతే అందులోనైతే వేసేసుకోవాలి. వాటర్ లేకుండా నూకలను మాత్రమే వేసుకోండి. అలా వేసుకున్న నూకలల్లా వాటర్ పోయకుండా ఆయిల్లోనే కాసేపు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడకనిచ్చిన తర్వాత చూడండి, కర్రీ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో. ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ కర్రీని చూస్తుంటేనే చాలా బాగుంది కదా.
అందులో వన్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలండి. చూసారా కర్రీ అనేది ఎంత చక్కగా కనిపిస్తుందో, అది చూస్తుంటేనే అలానే తినేయాలనిపిస్తుంది కదండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. అన్ని పప్పులు పక్కన పెట్టైనా ఇదే చేసుకోవాలని అనిపించేలాగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదురుతుంది. అందులో టూ స్పూన్ అంతా ఎండు కొబ్బరి పొడిని, ఒక గుప్పెడంతా కొత్తిమీరని, వన్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు అలాగే ఉంచుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, మన నూకల కర్రీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు ఎలా అనిపించిందో చేసుకొని ఒకసారి చెప్పండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరిన్ని ఇలాంటి కొత్త కొత్త రెసిపీల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.